Bhainsa పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ సైన్స్ ల్యాబ్ గదులు నిర్మాణానికి 28 లక్షల ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే విట్ఠల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
కాలేజ్ ఉంది. డిగ్రీ కాలేజీలో చాలా వసతులు కావాల్సిన అవసరం ఉన్న వేళ ఈ రోజున శుభదినం. 2 సైన్స్ ల్యాబ్లు 28 లక్షలతో ఇంతకుముందే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ సబితారెడ్డి ఇంద్రాగారెడ్డి ఆధ్వర్యంలో 2 రూమ్స్ 28 లక్షలతో మంజూరైనాయి. ఈ రూమ్స్ ప్రత్యేకంగా సైన్స్ స్టూడెంట్స్ కొరకు సైన్స్ పరికరాలు, సైన్స్ ప్రయోగాలు చేయడానికి అవసరం పడుతుంది. దీంతోపాటు ఇతర వసతులు కూడా చాలా అవసరం ఉన్నాయి. ఎందుకంటే డిగ్రీ కాలేజీని ఇంకా అభివృద్ధి పరచడానికి కొన్ని కండిషన్స్ పూర్తి చేస్తే న్యాక్ డిపార్ట్మెంట్ వారు సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీ ద్వారా.